Hi friends, welcome back to our channel. So ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే ఒక శుభవార్త అయితే తెలిపిందనమాట. అదేంటంటే ఈ యొక్క pm kisan samman nidhi పథకం కింద ఇప్పటి వరకు పంతొమ్మిది విడతలుగా అయితే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అనేవి జమ చేస్తూ వచ్చారు. సో ఇప్పుడు ఏంటంటే లేటెస్ట్గా ఈ యొక్క ఇరవయో విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు అనేవి రైతుల ఖాతాల్లోకి అయితే త్వరలోనే రిలీజ్ చేయబోతున్నారు అనమాట. సో దీనికి సంబంధించి ఈ యొక్క డబ్బులు అనేవి ఎప్పుడు జమ చేస్తారు, అలాగే మీకు ఈ యొక్క డబ్బులు అనేవి మీ యొక్క ఖాతాలోకి జమ కావాలంటే ఖచ్చితంగా ఈ పని చేయండి. సో అదేంటో ఈ వీడియోలో చెప్తాను. ముందుకైతే వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఇంతవరకు కూడా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలకైతే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఈ యొక్క pm kisan samman nidhi పంతొమ్మిదో విడత రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఆల్రెడీ మనకి నైన్టీన్త్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అనేది రిలీజ్ చేశారనమాట ఫిబ్రవరి మంత్లో. సో ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క ఇరవయో విడతకు సంబంధించి డబ్బులు అనేవి ఎప్పుడు విడుదల చేస్తారని చాలామంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి మనకి ఎక్స్పెక్టెడ్ డేట్ అయితే మనకి రిలీజ్ చేశారనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే జూన్ రెండో వారంలో అయితే ఈ యొక్క ఇరవయో విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు అనేవి రైతుల ఖాతాలోకి అయితే విడుదల చేయబోతున్నారు. సో మనకి కరెక్ట్ డేట్ అయితే మనకి ఇంకా ప్రకటించలేదు. సో ఇంకా దీనిపైన ఏమైనా అప్డేట్ రాగానే ఖచ్చితంగా మీకైతే తెలియజేస్తాను. ఇప్పుడే మన ఛానల్ అయితే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క ఇరవై విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు అనేవి మీ యొక్క ఖాతాలోకి జమ కావాలంటే ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మీ యొక్క పేరు అనేది ఎలిజిబుల్ లిస్ట్లోకి అయితే ఎంటర్ అవుతుంది. సో మన గవర్నమెంట్ ఏంటంటే ఎలిజిబుల్ లిస్ట్లో ఎవరైతే పేర్లు ఉన్నాయో సో వారి యొక్క ఖాతాలోకి మాత్రమే డబ్బులు అనేవి విడుదల చేస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. సో చూసారు కదా, ఇదన్నమాట అప్డేట్. వీడియోస్ లైక్ చేయండి. Thanks for watching.